యేసు క్రీస్తు నామములో Oliva ministry ప్రేక్షకులందరికీ ఉదయకాలంలో హృదయపూర్వకంగా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినం ప్రత్యేకముగా దేవుని వాక్యమును మనం చూసినట్లయితే ముఖ్యంగా ఏంటంటే దేవుని మీద ఉన్నటువంటి మనకు నమ్మకం అనేది ఎంతవరకు మన నమ్మకాన్ని బయట సర్వలోకానికి తెలియజేయగలుగుతున్నాం. ఎప్పుడైతే తెలియజేయగలిగే పరిస్థితి ఉన్నప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామని అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యంలో రాయబడింది. మొదట మనకున్న విశ్వాసాన్ని సర్వలోకానికి దేవునికి తెలియజేయాలి. దేవుని మీద మనకు ఎంత నమ్మకం ఉందో, ఎంత విశ్వాసం ఉందో అది తెలియజేయాలని దేవుని వాక్యంలో రాయబడింది. యేసు ప్రభువు చాలా సందర్భాల్లో కొంతమంది రోగులను బాగు చేసిన తర్వాత దాని విషయం తెలపొద్దని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి యేసు ప్రభుని గురించి తెలియజేశారు. వాళ్ళ గ్రామాల్లో, వాళ్ళ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో యేసు ప్రభు చేసినటువంటి మేలు తెలియజేశారు. ఆ విధంగా ఉదయకాలంలో మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం అంటే మనకున్న విశ్వాసాన్ని లోకానికి తెలియజేయగలుగుతున్నామా? ఇది ప్రశ్న. విశ్వాసం అంటే ఏంటి? దేవుని మీద నమ్మకం ఉంచడం. దేనివల్ల మనకి విశ్వాసం కలిగింది? దేవుని మాటలు వినటం వలన. నిజంగా దేవుని మాటలు వింటే, దేవుని మాటలు మన హృదయంలో ఉంటే అప్పుడు ఆ మాటలను మనం సర్వలోకానికి తెలియజేయగలుగుతాం. రెండో విషయం ఏంటంటే పౌలు చెప్పాడు, మీకున్న సహనాన్ని సకల జనులకు తెలియజేయనీయుడి. మనకెంత సహనం ఉందో, ఎంత ఓపిక ఉందో మరి సకల జనులకు తెలియజేయమని చెప్పాడు. మనం బోధించడం కంటే మన సహనాన్ని తెలియజేయటమే ముఖ్యం అని దేవుని వాక్యం రాయబడింది. ఉదయకాలంలో రెండు ముఖ్యమైన విషయాలు గమనించండి. ఒకటి, విశ్వాసాన్ని సర్వలోకానికి తెలియజేయాలి. రెండు, సహనాన్ని సర్వలోకానికి తెలియజేయాలి. ఈ రెండు మనకున్నాయో లేవో పరీక్షించుకొని ఆ రెంటిలో దేవునిలో ఎదగాలని నేను మనవి చేస్తున్నాను. అందుకే యిర్మీయాలో ఒకే మాట చెప్పాడు, ఒకవేళ అవిశ్వాసం ఉందనుకో, మీకు అపనమ్మకం ఉందనుకో, దేవుడు చెప్తున్నాడు. చెడిపోయి ఉన్నావు అనుకో, దేవుడు చెప్తున్నాడు, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ లోపల ఉన్న అవిశ్వాసాన్ని నేను బాగు చేస్తాను. నువ్వు బాగుపడాలనుకుంటే దేవుని చేతుల్లోకి రా, దేవుని దగ్గరికి రా. అలా దేవుని దగ్గరికి రాకపోతే మనలో ఉన్న అవిశ్వాసం బాగుపడదు. విశ్వాసం ఉంటే విశ్వాసాన్ని లోకానికి తెలియజేయి, సహనాన్ని సకల జనులకు తెలియజేయి. లేకపోతే దేవుని దగ్గరికి వచ్చి దేవుని వల్ల విశ్వాసాన్ని దేవుని మాటల్లో పెంపొందించుకొని దేవుని చేతుల్లో నీ దేవునికి ఇష్టమైన విధంగా మీరు వాడబడాలని మనం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ దేవుని చేతుల్లోకి రావాలని మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధ స్తోత్రం చెల్లిస్తున్నాం. ఉదయకాలం జ్ఞాపకం తెచ్చుకుంటే ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రభు మీ మీద ఉన్న నమ్మకాన్ని సర్వలోకానికి తెలియజేయటానికి, ఆ విధముగానే సహనాన్ని కూడా సకల జనులకు తెలియజేయడానికి, మీలో ఉన్నటువంటి గుణ లక్షణాలను క్రియాపూర్వకంగా లోకానికి తెలపడానికి నీ చిత్తానుసారంగా నీ చేతుల్లో మమ్మల్ని మలుచుకోమని ప్రార్థన చేస్తూ, వింటున్న బిడ్డలందరి జీవితాల్లో కార్యం చేయమని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.